జనం కోసం జనవాణి. ఇకపై పోలీస్ స్టేషన్ కు వెళ్లక్కర్లేదు, ఇంటి వద్దకే పోలీస్ సేవలు. శాంతి భద్రతల పరిరక్షణలో తెలంగాణ పోలీస్ శాఖ దేశానికే ఆదర్శంగా నిలుస్తోంది. బాధితులు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగే అవసరం లేకుండా మరో సంచలన నిర్ణయం తీసుకుంది. నేరుగా వారి ఇంటి వద్దే పోలీసులే వెళ్లి ఫిర్యాదు స్వీకరించే చారిత్రాత్మక నిర్ణయాన్ని తీసుకుంది. వృద్ధులు, మహిళలు బయటకు రాలేని పరిస్థితిలో ఉన్న బాధితులకు ఈ నిర్ణయం పెద్ద ఊరటనివ్వనుంది. ఫిర్యాదు స్వీకరించిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేసి బాధితుల ఫోన్ కు కాపీ పంపించనున్నారు. ఇకపై అన్ని ఫిర్యాదులు స్వీకరించేందుకు పోలీస్ శాఖ ఈ సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం పోలీస్ స్టేషన్ల వరకు వెళ్లి నేరుగా ఫిర్యాదు చేయలేని అనేక మంది బాధితులకు గొప్ప ఊరటనివ్వనుంది. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో జనవరి తొమ్మిదిన ప్రారంభమైన సీమిత్ర కార్యక్రమం కేవలం పది రోజుల్లోనే అద్భుతమైన ఫలితాలను సాధించింది. వర్చువల్ పోలీసింగ్ విధానంలో భాగంగా అమల్లోకి వచ్చిన ఈ వ్యవస్థ బాధితులకు మానసిక భరోసాతో పాటు చట్టపరమైన సహకారాన్ని అందిస్తోంది. గత పది రోజుల్లో సి మిత్ర బృందం సుమారు వెయ్యి మంది బాధితులకు స్వయంగా ఫోన్ చేసి సమస్యలను అడిగి తెలుసుకుంది. సగటున రోజుకు వంద కాల్స్ చేస్తూ అప్రమత్తంగా వ్యవహరిస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో రెండు వందల మంది బాధితులకు పక్కాగా లీగల్ డ్రాఫ్ట్లను సిద్ధం చేసి పంపింది. బాధితుల నుంచి సంతకం చేసిన ప్రతులు అందగానే ఎక్కడా జాప్యం లేకుండా ఇప్పటికే వందకు పైగా ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. దీనివల్ల స్టేషన్లలో గంటల తరబడి వేచి చూడాల్సిన అవసరం తప్పింది. సైబర్ నేరానికి గురైన వారు one nine three zero help line number కు లేదా జాతీయ పోర్టల్లో ఫిర్యాదు చేయాలి. ఆ వెంటనే సీమిత్ర బృందం బాధితులకు కాల్ చేసి వివరాలు సేకరిస్తుంది. ఏఐ సాంకేతికతతో సిద్ధం చేసిన ఫిర్యాదు కాపీని వాట్సాప్ లేదా మెయిల్ ద్వారా పంపిస్తారు. బాధితులు ఆ కాపీపై సంతకం చేసి బషీర్బాగ్ సైబర్ క్రైమ్ స్టేషన్ కు పోస్ట్ లేదా కొరియర్ చేస్తే సరిపోతుంది. ఎఫ్ఐఆర్ నమోదు కాగానే ఆ వివరాలు నేరుగా బాధితుడి మొబైల్ కే అందుతాయి. ఈ సేవలను పర్యవేక్షించేందుకు ఇరవై నాలుగు మంది సభ్యులతో కూడిన ప్రత్యేక బృందం రెండు షిఫ్టుల్లో ఉదయం ఎనిమిది నుండి రాత్రి పది గంటల వరకు పనిచేస్తోంది. Hyderabad police commissioner V C Sajjanar ప్రారంభించిన ఈ విధానం టెక్నాలజీని వాడుకుని నేరగాళ్లపై ఉక్కుపాదం మోపడమే కాకుండా ప్రజలకు పోలీసుల పట్ల నమ్మకాన్ని పెంచుతోంది. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. మరిన్ని తాజా వార్తల కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.